అరే, ఈ అందాల తారకు ఎంత కష్టం వచ్చింది! అరుదైన చర్మ సమస్యతో బాధపడుతున్న స్టార్ హీరోయిన్. ఈ స్టార్ హీరోయిన్కు తన చిన్నప్పటి నుంచే ఈ సమస్య ఉన్నప్పటికీ కొన్నేళ్ల క్రితమే నిర్ధారణ అయిందంట. దీంతో మొదట్లో చాలా కంగారు పడిపోయింది ఈ ముద్దుగుమ్మ. అయితే ఆ తర్వాత తేరుకుని తనకున్న సమస్య గురించి సోషల్ మీడియా ద్వారా అందరికీ అవగాహన కల్పిస్తుంది. ఇక సినిమా సెలబ్రిటీలది లగ్జరీ లైఫ్, వాళ్లకు ఎలాంటి సమస్యలు ఉండవనుకుంటారు చాలామంది. అయితే ఇది చాలా తప్పు. వారు కూడా మనుషులే, అందరిలాగే వారికి సమస్యలుంటాయి. అందులోనూ గంటల తరబడి కెమెరా లైట్ల ముందు మేకప్, ఇతర కాస్ట్యూమ్తో ఉంటే వారికి ఏవో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఈ క్రమంలోనే Bollywood లోనే స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్న Bhumi Pednekar తనకున్న చర్మ వ్యాధి గురించి బయటపెట్టింది. ఇటీవల తన సోషల్ మీడియా ఖాతాలో దీని గురించి వెల్లడించింది. భూమి Eczema అనే చర్మ వ్యాధితో బాధపడుతుందట. తనకు చిన్నప్పటి నుంచి ఈ సమస్య ఉందట. కానీ ఇది మూడేళ్ల క్రితమే నిర్ధారణ అయిందంట. కానీ మూడేళ్ల క్రితమే తెలిసిందంట. తాను ఎక్కువగా ప్రయాణించినప్పుడల్లా, పోషకాహారం తీసుకోకపోయినా లేదా అధిక ఒత్తిడిని అనుభవించినా చర్మంపై దద్దులు రావటం, విపరీతంగా దురదలు వస్తాయని భూమి పేర్కొంది. దీని కారణంగా తనకు చాలా అసౌకర్యంగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ సమస్య గురించి అందరికీ అవగాహన కల్పిస్తానని, తద్వారా ప్రజలు దీనిని సకాలంలో అర్థం చేసుకుని చికిత్స పొందుతారని భూమి తెలిపింది. Eczema ను ఆటోపిక్ డెర్మటైటిస్ అని కూడా పిలుస్తారు. దీని కారణంగా చర్మంపై దురద, పొడిబారటం, మంట, ఎర్రటి మచ్చలు వంటివి వస్తాయి. ఇది అంటువ్యాధి కాదు, అంటే ఇది స్పర్శ ద్వారా వ్యాపించదు. వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం శరీర రోగనిరోధక వ్యవస్థ అలర్జీ కారణానికి అతిగా స్పందించినప్పుడు ఈ సమస్య వస్తుంది. నేషనల్ హెల్త్ సర్వీస్ ప్రకారం Eczema లేదా తామర అనేక కారణాల వల్ల సంభవించవచ్చు. పర్ఫ్యూమ్లు లేదా రసాయన ఉత్పత్తులను అధికంగా ఉపయోగించడం, దుమ్ము, వాతావరణంలో ఆకస్మిక మార్పులు, ఎక్కువ వేడి, అలాగే చెడు ఆహారపు అలవాట్లు, అధిక ఒత్తిడి మరియు నిద్ర లేకపోవడం, ఇలా Eczema రావడానికి చాలా కారణాలున్నాయి. ఇక ఈ క్రమంలోనే Bhumi Pednekar కూడా విపరీతమైన ప్రయాణాలు, అనారోగ్యకరమైన ఆహారం, తీవ్రమైన ఒత్తిళ్ల కారణంగానే Eczema బారిన పడుతుందంట. ఇక తామరను తగ్గించుకునేందుకు ఈ పద్ధతులు పాటించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. వీలైనంత వరకు హైడ్రేట్గా ఉండటానికి ప్రయత్నించండి. చర్మం పొడిబారకుండా ఉండటానికి ప్రతిరోజు మాయిశ్చరైజర్ రాయండి. మరీ ఎక్కువ వేడి నీటితో స్నానం చేయవద్దు. రసాయన లేదా సువాసన గల సబ్బులను దూరం పెట్టండి. ఒత్తిడిని తగ్గించడానికి యోగా లేదా ధ్యానం చేయండి. పండ్లు, ఆకుపచ్చ కూరగాయలు పుష్కలంగా తినండి. అలాగే నీరు ఎక్కువగా తాగండని డెర్మటాలజిస్టులు సూచిస్తున్నారు.